Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా ఇన్స్టెంట్గా రవ్వతో జిలేబీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. పిండిని నానబెట్టే అవసరం లేకుండా అప్పటికప్పుడు ఇలా కలిపి సింపుల్గా ట్రై చేసి చూడండి. నచ్చితే అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రవ్వతో జిలేబీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక గిన్నెను తీసుకొని అలాగే ఒక కప్పు రవ్వను తీసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి రవ్వను తీసుకోండి. అలాగే ఒక సగం కప్పు మైదాని కూడా వేస్తున్నాను. ఒక కప్పు రవ్వలో సగం కప్పు మైదాని వేస్తున్నాను. అలాగే ఒక చిన్న కప్పుతో పెరుగును కూడా వేస్తున్నాను. పెరుగును వేసి అలాగే కొంచెం ఆయిల్ని కూడా వేస్తున్నాను. ఆయిల్ని ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే వేసాను ఆయిల్ని. అలాగే ఒక సగం స్పూను బేకింగ్ పౌడర్ని వేసాను. చిటికెడు సాల్ట్ని కూడా వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపి తీసుకోవాలి, పిండి స్మూత్గా అయ్యేంత వరకు. ఇందులో మీరు బేకింగ్ పౌడర్ కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ముందుగా ఇవన్నీ కలిసేలాగా కలిపిన తర్వాతనే కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఈ పిండి స్మూత్గా అయ్యేంత వరకు కలిపి తీసుకోవాలి. అలా అని వాటర్ ఒకేసారి పోయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూనే ఎన్ని అవసరపడతాయో అన్ని మాత్రమే వేసి కలిపి తీసుకోండి. వాటర్ని ఒకేసారి వేస్తే ఎక్కువైపోతుంది వాటర్. అలా కాకుండా ఇలా కొన్ని కొన్ని వేస్తూ పిండి స్మూత్గా అయ్యేంత వరకు కలిపి తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత గట్టిగా అయితే పిండిని కలిపి తీసుకోండి. ఫస్ట్ ఇలా కలిపిన తర్వాత మూతను పెట్టి పక్కకు పెట్టేసేయండి ఒక పది పదిహేను నిమిషాలు. ఈ పిండి నానేంత వరకు నేను మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను తీసుకున్నాను చక్కెర పాకం పట్టడానికి. ఇందులో ఒక కప్పు షుగర్ని కూడా వేసి తీసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ అయితే వేసాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి చక్కెర పాకాన్ని తీసుకోండి. ఇలా ఒక కప్పు షుగర్ వేసి ఒక కప్పు వాటర్ అయితే వేసి తీసుకున్నాను. అలాగే ఈ షుగర్ పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని ఈ షుగర్ పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. అలాగే ఇది గట్టి పాకం అలాగే తీగ పాకం రానవసరం లేదు. ఈ షుగర్ సిరప్ కొంచెం థిక్నెస్ వస్తే సరిపోతుంది.
ఇలా ఈ పాకం వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేతికి ఇలా బంకలాగా అతుక్కుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో నేను ఇందులో ఒక స్పూన్ లెమన్ జ్యూస్ని వేస్తున్నాను. లెమన్ జ్యూస్ వేయడం వల్ల షుగర్ గడ్డకట్టకుండా అలాగే ఉంటుంది. అలాగే చిటికెడు సాల్ట్ని కూడా వేశాను. అలాగే ఒక స్పూన్ ఫుడ్ కలర్ని కూడా వేశాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఈ పాకాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసేయండి. అలాగే ముందుగా మనం కలిపి తీసుకున్న పిండి మిశ్రమాన్ని మరి ఒకసారి కలిపి తీసుకోవాలి. ఇలా రవ్వ వాటర్లో నాని ఇలా ఉబ్బుతుంది కాబట్టి పిండి కొంచెం గట్టిగా అవుతుంది. అందుకోసమే ఇందులో మళ్ళీ కొన్ని వాటర్ వేస్తూ కలిపి తీసుకోవాలి. పిండి మాత్రం కొంచెం స్మూత్గా ఉండే విధంగానే కలిపి తీసుకోవాలి. అలా అయితే మనం ఆయిల్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇంత స్మూత్గా ఉంటే సరిపోతుంది. అలాగే నేను ఒక కవర్ని తీసుకొని ఆ కవర్కి కార్నర్ని కట్ చేసి ఈ కవర్ తోటే నేను జిలేబీని వేసి తీసుకుంటున్నాను. ముందుగా కలిపి తీసుకున్న పిండిని కవర్లోకి వేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ జిలేబీని ఫ్రై చేసుకోవడానికి నేను స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. అలాగే కడాయిలో ఆయిల్ని ఎక్కువగా వేయొద్దు, కొంచెం తక్కువగానే వేసి మనం కవర్లోకి తీసుకున్న పిండిని ఇలా జిలేబీలాగా వేసి తీసుకోవాలి. ఆయిల్ని మాత్రం ఎక్కువగా వేయకూడదు, కొంచెం తక్కువగానే వేస్తే జిలేబీ కరెక్ట్గా వస్తుంది, రౌండ్గా వేయొస్తుంది, అలాగే పర్ఫెక్ట్గా వస్తుంది జిలేబీ ఆయిల్ తక్కువగా వేయడం వల్ల. ఇలా టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా పాకాన్ని తయారు చేసి తీసుకున్నాం కదా, ఆ పాకంలో వేసి తీసుకోవాలి. ఇవి ఆయిల్ నుంచి తీయగానే పాకంలో వేసి తీసుకోవాలి. అలాగే పాకం కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అలా గోరువెచ్చగా ఉండే పాకంలోనే వేసి తీసుకోవాలి. అలా అయితే జిలేబీకి పాకం బాగా పడుతుంది. ఇంతే, ఇలా సింపుల్గా ఈ వీడియోని చూస్తూ నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching K Y D Kitchen.